అంటే నాది నా కోసం రాశాను. ఫూల్ అంటే ఇక్కడ ఎవరు అల్టిమేట్ ఇంటలెక్చువల్ లేరు, వాళ్ళకి ఏదో అర్థమైంది ఒక కాంటెక్స్ట్లో రాశారు. ఎన్ని బుక్స్ ఉన్నాయి, కొన్ని కోట్లకు బుక్స్ ఉన్నాయి, నేను ఎప్పుడు చదువుతాం మనం? నేను చాలా తక్కువ బుక్స్ చదువుతాను. బుక్స్ అసలు ఇంతవరకు కంప్లీట్గా బుక్ ఒకటి రెండు చదువుకుంటానేమో అంతే, అవసరమైతే రిఫరెన్స్గా వాడుకుంటాను. కాబట్టి బుక్ రీడింగ్ అని కాదు, reading is different from study. Study చేయాలి, ప్రతిదీ స్టడీ చేయాలి. బుక్ కూడా స్టడీ చేయాలి. బుక్ చదివినప్పుడు బుక్లో ఏం చెప్పాడు కాదు, అసలు ఆథర్ ఏమనుకున్నాడు, ఏ కాంటెక్స్ట్లో చెప్పాడు, తను ఏం చెప్పాలనుకుంటున్నాడు, తనకి ఏం కావాలి యాక్చువల్లీ, అది అధ్యయనం చేసినప్పుడు మనకు అతని ఇంటెన్షన్ అర్థమైనప్పుడు మనకు కాస్త అర్థమవుతుంది. Definite books also source of information. నేను చెప్తాను, schools, colleges, universities, library, internet, books ఇవన్నీ కూడా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. Information is different. Knowledge, knowledge కూడా బిలీఫే. ఆ తర్వాత మీకు ఆ లాజిక్ అప్లై చేయటం కావాలి. కాబట్టి బుక్స్ డెఫినెట్గా ఉపయోగపడతాయి, దాన్ని నమ్మితే బుక్సే హార్మ్ చేస్తాయి. అలాగే ఇంటలెక్చువల్స్ ఉపయోగపడతాయి. ఇంటలెక్చువల్ నేను అందరిది వింటాను, నేను పరమ నాస్తికుడిని అయినా చాగంటి కోటేశ్వరరావు గారిని వింటాను, గరికపాటి గారు వింటాను, తోటి సైకాలజిస్టులు వింటాను, బాబు గోగినేని వింటాను, అందరిది వింటాను. ఎవరిది యాక్సెప్ట్ చేయను, రిజెక్ట్ కూడా చేయను. నా టీచర్ని కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు, రిజెక్ట్ కూడా చేయలేదు. వాళ్ళు చెప్పి నేను ఎవరిని ఒక క్వశ్చన్ అడగను. నేను నా జీవితంలో ఎప్పుడు కాన్సెప్చువల్ క్వశ్చన్ అంటే అడుగుతాను, ఇట్లా మీ పేరేంటి, ఎక్కడి నుంచి ఉన్నారు, బాగున్నారు, ఇవే కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి ఎవరిని క్వశ్చన్ అడగను. ఎందుకంటే వాళ్ళకేం తెలుసు. చిన్నప్పుడు నేను సెవెంత్ క్లాస్లో ఇప్పుడు ఒక టీచర్ శిబి చక్రవర్తి గురించి ఉంటే సెవెంత్లో ఒక విధంగా ఉంది, ఎయిత్కి వచ్చిన తర్వాత రాముడు పూర్వీకుడు శిబి చక్రవర్తి ఉంది. మళ్ళీ శిబి చక్రవర్తి దగ్గర దానానికి వచ్చినోడు ఏమడిగింది, మీ మీ పూర్వీకులు రాముడు ఇట్లా దానం చేశాడన్న. ఇప్పుడు రాముడు ముందా శిబి చక్రవర్తి ముందా అని నా తెలుగు మాస్టర్ని అడిగితే అతనికి అర్థం కాక గేలు చేశాడు, నీ ధర్మ సందేహాలు అది ఇది అంటే అందరు నవ్వారు. అప్పటి నుంచి నేను క్వశ్చన్స్ అడగటమే మానేశాను. వాళ్ళకి తెలియదు, టీచర్స్ అన్నీ మనం తెలుసు అని మనం అనుకుంటాం, డాక్టర్స్ మొత్తం తెలుసు అనుకుంటాం, తెలియదు వాళ్ళకి. వాళ్ళకి ఎందుకు డాక్టర్ సైలెంట్గా రాస్తారంటే నోరిప్పితే వాళ్ళ మూర్ మూర్ఖత్వం బయటపడుతుంది. డాక్టర్స్ అవసరమే, నాకు జబ్బు చేసినా లేకపోతే నాకు యాక్సిడెంట్ అయినా డాక్టర్ దగ్గరికే వెళ్తాను. కానీ వాళ్ళకే అన్నీ తెలుసు అనుకుంటే సమస్య, టీచర్కి అంతా తెలుసు అనుకుంటే సమస్య. టీచర్కి తెలిసిన టీచర్ చెప్తున్నాడు, మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది. కాబట్టి అధ్యయనం చేయాలి, బుక్స్ని అధ్యయనం చేయాలి, ప్రకృతిని అధ్యయనం చేయాలి. ఆ క్యాట్ ఎట్లా పాస్ అవుతుంది, ఎందుకు పాస్ అవుతుంది, ఎలా అడుగులు వేస్తుంది, బర్డ్ ఎలా ఎందుకు ఆ ఫీమేల్ బర్డ్ని అట్రాక్ట్ చేసుకుంటూ ట్రై చేస్తుంది, ప్రతిదీ అధ్యయనం చేయాలి. బస్సులో వెళ్తుంటే వాళ్ళందరూ ఫోజులు కొట్టుకుంటే ఎట్లా మాట్లాడుతున్నారు, ఈ అబ్బాయి గర్ల్ ఫ్రెండ్ని ఎట్లా ఇంప్రెస్ చేయడానికి చూస్తున్నాడు, ఇంకొకటి తన వెల్త్ ఎగ్జిబిషన్ ఎట్లా చేస్తున్నాడు, కార్ ముందు ఫోటో దిగి ఎట్లా పెడుతున్నాడు, ఫేస్బుక్లో పోస్టులను అధ్యయనం చేయాలి, ప్రతిదీ అధ్యయనం చేయాలి. అధ్యయనం చేస్తుంటే మనకి అర్థమవుతుంది. అధ్యయనం అంటే స్టడీ, ఆల్మోస్ట్ రీసెర్చ్, రీసెర్చ్ చేయాలి. అలా కాకుండా వాళ్ళు చెప్పారు, చదివారు, జాన్ పాల్ సార్ట్ర్ ఇట్లా చెప్పాడు, అదంతా అనవసరం. ఎవరు నాకు మొన్న మొన్నటిదాకా ఈ పేరు కూడా తెలియదు. ఇందాక మీరు ఎవరో చెప్పారు, చాలా పేర్లు చెప్పారు, ఆ పేర్లు కూడా తెలియదు నాకు, ఎగ్జిస్టెన్షియల్ పేరు తెలియదు.
ఎగ్జిస్టెన్షియలిస్టుల గురించి తెలుసుకుంటే ఎగ్జిస్టెన్షియలిజం కాదు. మనకి లీడర్షిప్ ట్రైనింగ్లో స్వామి వివేకానంద గురించి, గాంధీ గురించి, ఇంకొకరి గురించి లీడర్స్ యొక్క హిస్టరీ తెలుసుకోవడం లీడర్షిప్ కాదు. తెలుసుకుని వాళ్ళకి లాగా చేస్తే అది ఫాలోవర్ అవుతాం మనం కదా. కాబట్టి అక్కడ విషయం ఏంటి అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప గుడ్డిగా దేన్ని యాక్సెప్ట్ చేయొద్దు. ఈవెన్ బుక్స్ కూడా యాక్సెప్ట్ చేయొద్దు. చాలా బుక్స్ చూడండి, దాంట్లోనే సెల్ఫ్ కాంట్రడిక్టరీ ఉంటాయి. రైట్ వింగ్ అయినా లెఫ్ట్ వింగ్ అయినా, భగవద్గీతలో అయినా బోర్డు అన్ని సెల్ఫ్ కాంట్రడిక్టరీ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ అధ్యయనం చేయండి. ఈవెన్ బుక్స్ కూడా, బుక్స్కి వ్యతిరేకం కాదు, బుక్సే మొత్తం ఇస్తాయి అనుకుంటే దానికి వ్యతిరేకం, రైట్? ఇంకొక.